పేపర్. కీర్తన గ్రంథంలో ఉన్న దైవాలను గూర్చి యోహాను సువార్త 10వ అధ్యాయం 34లో వచ్చిన దైవములను గూర్చి మాట్లాడిన రెండు సందర్భాల కలయికలో నుండి మానవుడు అన్నవాడు కూడా దేవుడా అని అర్థం వచ్చే ప్రశ్న ఇది. ఇది కొంచెం సరిగ్గా డీల్ చేయకపోతే సాతానికి స్వేచ్ఛ ఇచ్చిన వాళ్ళం అవుతాం. వ్యవస్థ ఎక్కడ పాడైపోయిందో తెలుసా? సాతానుగాడు ఏదైనా తోటలోకి వచ్చి మీరు దేవుళ్ళు అవుతారన్నాడు. అక్కడ పాడైపోయింది. రాత్ర అంతకు ముందు కూడా డేవిడ్ అన్న గారు చెప్పారు భీమవరం, సాతానుగాడికి ఉండే అతి నీచమైన బుద్ధి ఏంటంటే వాడు దేవుడు అయిపోవాలనుకుంటాడు. అదే మానవుల గుండెల్లోనికి హృదయాల్లోనికి ఎక్కించాడు. వాడు ఏమన్నాడంటే మీరు దైవాలు అయిపోతారన్నాడు. సాతాను దేవుడు అవ్వాలనుకున్నాడు, పాడైపోయాడు. మానవుడు దేవుళ్ళుగా అవ్వాలని వాడు ప్రేరేపించాడు. ఎప్పుడు గుర్తుపట్టండి, దేవుడు దేవుడే, మానవుడు మానవుడే. మరి యేసుప్రభువారి యోహాను సువార్తలో మీరు దైవములని నేను అంటినని కీర్తన గ్రంథంలో రాయబడి ఉందని, దేవుడే మనల్ని దేవుళ్ళు అంటున్నాడు కదా అని ప్రశ్న అడుగుతాడు. అందుకే ఆ వచనాలు కొంచెం డీల్ చేయాలి. అందుకే ఇలాంటి దుర్బోధలు రావడానికి కారణం బైబిలు ఏ పుస్తకము ఏ వచనం ఏ జానర్లో రాయబడిందో తెలియకపోతే ఇలాంటి దుర్బోధలు పుట్టుకొస్తాయి. అలా పొరపాటు పడిన వచనమే కీర్తన గ్రంథం 82వ కీర్తన తీయండి. 82వ కీర్తన మొదటి వచనం నుండి, 82వ కీర్తన మొదటి వచనం నుండి. దేవుని సమాజంలో దేవుడు నిలిచి ఉన్నాడు, దైవముల మధ్య ఆయన తీర్పు తీర్చుచున్నాడు. ఆగుతాం. ఏంటట? దేవుని దగ్గర ఒక సమాజం ఉందంట. సమాజం అనగానే ఈ సమాజం అనుకోకండి, అందుకే తినంగా చదవాలంటారు. సమాజం అంటే ఈ కనబడుతున్న సమాజమే కాదు, దేవుని దగ్గర కూడా సమాజం ఉంది, సమూహం ఉంది. ఆయన దగ్గర కూడా ఒక కౌన్సిల్ రన్ అవుతుంది. మీకు ఓపుకుంటే, వినగలిగే ఓపుకుంటే డివైన్ కౌన్సిల్ ఒక సబ్జెక్టు 7-8 భాగాలు చెప్పాం, వీలైతే వినండి. ఇలాంటి మింగుడు పడిన ప్రశ్నలకి దాన్ని దృశ్యలోకము అదృశ్యలోకము అని ఒక లాంగ్ సబ్జెక్ట్ డిస్కషన్ చేస్తాం. అందులో వస్తాయి ఈ పాయింట్స్ అన్నీ.
ప్రభు దగ్గర ఒక కౌన్సిల్ ఉంటుంది. అంటే శాసనాలు చేసే శాసనసభలో, మన దిగువ సభల్లో ఎలాగైతే పెద్దలు ఉంటారో, పైన స్పీకరు పెద్దలు కూర్చుని ఎలాగైతే ఉంటారో, చుట్టూ కొంత న్యాయాధిపతులు ఎలా అయితే ఉంటారో, అధికారులు ఎలా అయితే ఉంటారో, ప్రజల చేత ఎంపిక చేయబడిన వాళ్ళు ఎలా అయితే ఉంటారో, వాళ్ళందరూ పైన ఒక ప్రకటన వస్తుంది, అందరూ ఓటింగ్ వేస్తారు. ఆ వేసిన తర్వాత ఒక శాసనాన్ని ధృవీకరిస్తారు. ఆ పైన ఎవరైతే ఉన్నారో ఫైనల్ డెసిషన్ ఆయన తీసుకుంటాడు. దీన్ని సభ అంటారు, దీన్ని పెద్దల సభ. సేమ్ ఈ గవర్నమెంట్ సిస్టమ్ మీకు అర్థమైతే సేమ్ పరలోకంలో కూడా సభలు ఉంటాయి, పరలోకంలో కూడా కౌన్సిల్ జరుగుతుంది, పరలోకంలో కూడా భూలోకంలో ఏ పరిపాలన ఎలా జరుగుతుందో అక్కడ డిస్కషన్ జరుగుద్ది తెలుసా. ఇక్కడ ఇంకా సీఎం ఎవరో డిసైడ్ అవ్వకముందే భూలోకంలో సీఎం ఎవరు అవ్వాలో అక్కడ డిసైడ్ అవుద్ది. ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు అవ్వాలో ఇక్కడ తెలియకముందే ఇక్కడ ఎమ్మెల్యే ఎవరు ఎక్కాలో ఎవరు దిగాలో ఆ కౌన్సిల్ డిసైడ్ చేస్తుంది. అందుకే దేవుడు అంటాడు, ఎక్కించేవాడు నేనే, దించువాడిని నేనే. చాలామంది చూస్తారా, అయ్యో ఈ పార్టీయే వస్తుంది అనుకున్నామండి, ఆ పార్టీ ఎలా వచ్చిందండి, డిసైడ్ చేశారు అక్కడ. అలా వేవులాగా వెళ్ళిపోతే చూసారా, ఒక వేవ్ వెళ్ళినట్టు వెళ్ళిపోద్ది ఓటు అంతా. అలా ఎలా వెళ్ళిపోయింది డిసైడ్ చేస్తారు అక్కడ. మనం అనుకుంటాం మన ఊరికి ఇంకా మన పార్టీ వచ్చేద్దాం, నువ్వు అనుకుంటే రాదురా అయ్యా, ఆయన అనుకుంటే వస్తుంది. ఎవడెక్కాలో ఎవడ దిగాలో నిర్ణయిస్తారు. ఇలా సిస్టమ్ అంతా ఎక్కడ ఫామ్ అవుతుందంటే అక్కడ ఉంటుంది. ఒక అదృశ్య ప్రపంచం ఉంది, మనకు కనబడదు అది. దాన్ని అదృశ్య ప్రపంచం అంటారు, దాన్ని డివైన్ కౌన్సిల్ అంటారు. దాని గురించి మాట్లాడుతున్నాడు దేవుడు. డివైన్ కౌన్సిల్లో నిలబడి ఉన్నాడు. అలా చదవాలి దాన్ని. దేవుడు తన శాసనాలు చేసే సభలో నిలబడి ఉన్నాడు. ఆ శాసనంలో కూర్చున్న వారిని అందరినీ కూడా ఏమంటారు? ఎలోహీం అంటారు, దైవములు. అంటే ఈ జానర్ చదువుతున్నప్పుడు పూర్వకాలం ఈ కీర్తనలు కానీ పూర్వకాలం పాత నిబంధన పుస్తకాలు చదువుతున్నప్పుడు అదృశ్యమైన ప్రతి ఆత్మను, అదృశ్యమైన ప్రతి ఒక్క దైవశక్తిని, అదృశ్యమైన ప్రతి ఒక్క కనబడని శక్తిని ఎలోహీం అంటారు. ఆ ఎలోహీం అనే పదానికే దైవ సమూహము అంటారు. దాన్నే థియలాజికల్ డివైన్ కౌన్సిల్ అంటారు దాన్ని. దేవుడు అక్కడ నిలబడ్డాడట, దైవముల మధ్య నిలబడ్డాడు. అంటే ఈ దైవములు ఎవరు? అక్కడ కొన్ని కేటగిరీస్ ఉన్నాయి. మీరు కాదు, గుర్తుపెట్టుకోండి, మనం కాదు. దైవములు అన్న దగ్గర ఇక్కడ ఎవరు? దేవదూతల సమూహం అంటే దేవదూతలు ఒకరే కాదు. ఇది మీకు బాగా అర్థం కావాలంటే మచ్చుకు ఒక రెఫరెన్స్ చూపి నేను ముగిస్తాను. దానియేలు గ్రంథం రండి. దానియేలు గ్రంథం 4వ అధ్యాయం. దానియేలు గ్రంథం 4వ అధ్యాయం. అక్కడ దర్శనం జరిగింది, అక్కడ డిస్కషన్ జరుగుతుంది చూడండి. 4వ అధ్యాయం 11 వచనం నుంచి, మరియు నేను నా పడక మీద పండుకొని పండుకొండియుండి నా మనస్సునకు కలిగిన దర్శనము చూచుండగా జాగరూకుడొక పరిశుద్ధుడు. జాగరూకుడు, జాగరూకుడు ఎవరండి? మనకు దేవదూత తెలుసు, కెరూబులు తెలుసు, సెరోపులు తెలుసు, మికాయలు తెలుసు, ఇంకా గాబ్రియేలు తెలుసు. ఈ జాగరూకుడు ఎవరు? ఇంకా మీకు పిచ్చెక్కిపోయే రెఫరెన్స్ ఉన్నాయి చూడండి కింద. ఇంకా చూద్దాం చూడండి. 16 వచనంలో 7 కాలములు గడిచే వరకు వానుకున్న మనస్సును బదులుగా పశు మనస్సు వానికి కలుగును. ఈ ఆజ్ఞ జాగరూకులకు దేవదూతలు. ఇప్పుడు అన్నాను జాగరూకుడు ఒకరు నాకు కనబడెను. ఆ జాగరూకుల్లో మళ్ళీ కేటగిరీ ఏంటి చెప్పిన, జాగరూకుల్లో పరిశుద్ధులు, నెక్స్ట్ జాగరూకులలో దేవదూతలు. ఎందుకంటే జాగరూకుడు అంటే ఎవరు? అందుకే 89 తర్వాత తెలుగు ఇంగ్లీష్ రాళ్ళు పుట్టామంట మనమే. జాగరూకులు అంటే ఎవరో తెలుసా? జాగరూకుడు అంటే కాపలా కాసేవాడని. అంటే దేవుని దగ్గర సెక్యూరిటీ ఇంకొకటి ఉందంటే ఉంది. ఆ ఇంగ్ ఎలా ఫామ్ అవుతుందో చూడండి. జాగరూకుడు ఒక పరిశుద్ధుడు ఉన్నాడు 16 వచనంలో, జాగరూకుడు ఒక దేవదూతలు. ఇంకా కిందకి నిర్ణయింపబడిన పరిశుద్ధుల, నిర్ణయింపబడిన పరిశుద్ధుల, నిర్ణయమైన పరిశుద్ధుల. ఈ పరిశుద్ధులు ఎవరు? ఈ జాగరూకుడు ఎవరు? ఈ దేవదూతలు ఎవరు? ఇంకా మీకు అదిరిపోయే రెఫరెన్స్ ఒకసారి ఆ కీర్తన గ్రంథం, ఆ కీర్తన చివరి కీర్తన, అది కీర్తన గ్రంథం తీయండి ఒకసారి. కీర్తన గ్రంథం, కీర్తన చివరి కీర్తన ఆకాశవాసులారా ఆ కీర్తన ఉంది కదా, అదే సుదీర్ఘంగా కీర్తన తీయండి. అది ఎక్కడుంది చెప్పండి ముందు. 148వ కీర్తన ఒకసారి చదువుదాం. యెహోవాను స్తుతించుడి. ఆకాశంలో ఆకాశవాసులు ఉన్నారా చెప్పండి? ఆకాశంలో ఆకాశవాసులు ఉన్నారా? ఉన్నారు. ఆకాశవాసులారా అనగా నక్షత్రాలు అనుకున్నారు చాలామంది. ఆకాశవాసులు ఉన్నారు, ఉన్నతమైన స్థలముల్లో ఉండే నివాసులు ఉన్నారు, ఆ నివాసుల్లో దేవదూతలు ఉన్నారు. చెప్పండి. ఆయన సైన్యాలు ఉన్నాయి చెప్పండి. ఆ కింద కేటగిరీలో సూర్యుడు చంద్రులు ఉన్నారు, కాంతిగల నక్షత్రాలు ఉన్నాయి. పరమాకాశములారా, ఆకాశం పైనున్న జలములారా, కేటగిరీస్ ఇవన్నీ. ఇంకా కింద కట్టినట్టు చూడండి. ఆయన ఆజ్ఞవగా సూర్యుడు చంద్రుడు కాంతిగల నక్షత్రాలు పరమాకాశము జలములు పుట్టాయి. మరి పైన ఆకాశవాసులు ఉన్నారు, ఉన్నతమైన నివాసులు ఉన్నారు. వీరందరూ ఆయన స్తుతిస్తున్నారు. అంటే విశ్వము స్తుతిస్తుంది, అలాగే కనబడని ఉన్నతమైన నివాసులు ఆకాశవాసులు ఉన్నారు. ఇన్ని కేటగిరీస్ బైబిల్లో మనకు కనబడుతున్నాయి. వీళ్ళందరినీ కలిపే బాగా వినండి. సామాన్య దూతలు, దూతలు, సెరోపులు, కెరోబులు, జాగరూకులు, పరిశుద్ధులు, ఆకాశవాసులు కనబడుతున్న కేటగిరీ, ఉన్నత నివాసులు. ఈ కేటగిరీని అంతా కలిపి ఏమంటారంటే డివైన్ కౌన్సిల్ అంటారు. ఆ కౌన్సిల్ అలాగ అప్పుడప్పుడు సభ జరుగుతుంది. మీరు ఎలా ఉన్నారు అలా కూర్చుంటారు అనమాట. ఆ సభ అంతా జరిగినప్పుడు దేవుడు సింహాసనం మీద కూర్చున్నప్పుడు చెప్పండి, రామేశ్వరంపేటలో ఏం జరుగుతుందని అడుగుతాడు దేవుడు.
కొంతమంది బ్యాగ్ సర్దుకుని వెళ్ళిపోయారు ప్రభా, చెప్తారు అక్కడ. చెప్పండి, పలానా ఏరియాలో నియోజకవర్గం ఎలా పనిచేస్తుంది, పలానా ఏరియాలో నియోజకవర్గం అపోజిషన్ కూడా వెళ్తాడు అక్కడికి అప్పుడప్పుడు. అది పరలోకం అది వేరే ఏరియా సభ ఉంది, అపోజిషన్ వెళ్తాడు. ఆడేం చేస్తాడు? ఎక్కడికి వెళ్ళావు, అటు ఇటు తిరిగి వచ్చి అంటాడు. ఏం జరుగుతుంది అమెరికాలో అడుగుతాడు. ఆయన గురించి అడుగుతాడు ప్రభు. ఆడు అపోజిషన్ మనకి అక్కడ ఎలా తిరుగుతున్నాడు, ఇక్కడ ఎలా తిరుగుతున్నాడు, ఇవన్నీ అడుగుతారంటే ఈ కౌన్సిల్ అంతా అక్కడ జరుగుద్ది, ఇవన్నీ నిర్ణయం పడితే ఇక్కడంతా జరుగుతుంది. దీన్నే దైవ సమాజం అన్నారు. ఇప్పుడు చెప్పండి, దైవ సమాజం, దైవ సమాజంలో దేవుడు నిలుచుండెను. దైవములకు ఏం చేస్తాడట చెప్పండి? దేవుళ్ళకి బాగా దేవుళ్ళకి తీర్పు తీరుస్తాడు. అంటే దేవుళ్ళకి తీర్పు తీర్చడం ఏంటి? నేను ఇంక పొడిగించడం లేదు. దేవుళ్ళకి తీర్పు తీర్చడం ఏంటి? ఇప్పుడు దైవ సమాజం అనగా, దైవం అనగానే ఎవరు? ఈ దేవదూతల్ని, అదృశ్యాత్మల్ని ఏమంటున్నాడు? ఎలోహీం అనే పిలుస్తారు. థియాలజీ అర్థమైతే మనకు రెఫరెన్స్ అర్థమవుద్ది. దైవములనే పిలుస్తారంటే వీళ్ళకు కూడా దేవుడు తీర్పు తీరుస్తాడా? ఈ దూతలకు కూడా దేవుడు తీర్పు తీరుస్తాడు. వీళ్ళకెందుకు తీరుస్తాడు? మీరు ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి. దానియేలు దగ్గర పాత నిబంధన పుస్తకం మనం చదువుతుంటే అసూరియన్స్ అధిపతి ఒకడు ఉంటాడు. అసూరియన్స్కి ప్రధానమంత్రి ఒకడు ఉంటే ఆ ప్రధానమంత్రి వచ్చి హిజ్కియాతో వీళ్ళతో ఫైట్ చేస్తుంటాడు. దానియేలు సందర్భంలో ఒక సందర్భం ఉంటుంది. వీళ్ళతో ఫైట్ చేస్తుంటే భూలోకంలో ఉన్న ఈ ప్రధానమంత్రి కట, బాగా వినండి, భూలోకంలో ఉన్న ఈ ప్రధానమంత్రికి ఈ ప్రధానమంత్రిని ఆర్గనైజ్ చేయడానికి ఈడి పైన ఇంకో ప్రధానమంత్రి ఉంటాడు. ఆడ కనబడినోడు. నీకు అర్థం లేదని నాకు అర్థమైంది. గోంగూర రొయ్యలు తింటారు వినండి. అంటే ఈ ప్రధానమంత్రిని మెయింటైన్ చేయడానికి, అంటే ఈ దృశ్య ప్రభుత్వాలు రన్ చేయడానికి ఒక అదృశ్య ప్రభుత్వాలు పనిచేస్తుంటాయి. దాన్నే దృశ్యలోకం అదృశ్యలోకం అంటారు. అంటే ఈ ప్రధానమంత్రి, అందుకే దేవుడు ఏం చేస్తాడు తెలుసా? దానియేలు కాలంలో ఈ ప్రధానమంత్రి చేసిన తప్పుకి ఈడు వెనకాల ఉన్న అదృశ్య ప్రధానమంత్రి ఉంటాడు, నీ సంగతి తేలుతాడు అంటాడు అక్కడ ఆ గ్రంథంలో. అదేంటి, ఈ ప్రధానమంత్రి ఎవడు, ఆ ప్రధానమంత్రి ఎవడు? ఈ ప్రధానమంత్రి భూమి మీద కనబడుతున్నాడు, మరి ఆ ప్రధానమంత్రి ఈడికి రెఫరెన్స్గా రిప్రజెంట్గా దేవుని సమూహంలో నిలబడి, ఇదిగో మా వాడు ఎలా పరిపాలిస్తున్నాడు, ఎలా పరిపాలిస్తున్నాడు, ఎలా జరుగుతుంది, ఎలా జరుగుతుంది అంటే ఆడికి నీకు తాట తీస్తానంటాడు దేవుడు. ఇలాంటి కౌన్సిల్ జరుగుతుంది అంటే వీళ్ళకు కూడా దేవుడు తీర్పులు తీరుస్తాడు, వీళ్ళకు కూడా. అందుకే చూడండి, దావీదును ప్రేరేపించడానికి ఒక ఆత్మ వస్తుంటుంది, సౌలును ప్రేరేపించడానికి ఒక ఆత్మ వస్తుంటుంది, ఈ రాజుని నడిపించడానికి ఒక ఆత్మ వస్తుంది. ఇవన్నీ ఎక్కడి నుంచి వస్తున్నాయి? కౌన్సిల్లో నుంచి వస్తాయి ఇవన్నీ. ఆ దేవుళ్ళకి ఆ దేవతలకే తీర్పు తీరుస్తానన్నాడు, గుర్తుపెట్టుకోండి. మరి ప్రభు అయిన యేసుక్రీస్తు వారు మరి యోహాను సువార్తలో కోట్ చేసింది ఎక్కడ? ఆ 82 మొదటి వచ్చిన రెఫరెన్స్ కోట్ చేయలేదు ఆయన, 6వ వచనం కోట్ చేశాడు. 6వ వచనంలో ఏముంది చూడండి, 82వ కీర్తన, మీరు దైవములనియు, మీరు దైవములనియు. ఇప్పుడు అంటున్నాడు ఎవరితో? ఇదిగో పైన ఒక సమాజం ఉంది, కింద ఒక సమాజం ఉంది. పైన ఉన్న సమాజం ఆయన దగ్గర ఉన్నది, కింద ఉన్న సమాజం ఇదిగో మీరు ఇశ్రాయేలైన మీరు దైవములని మీరందరూ సర్వోన్నతుని కుమారులని నేను సెలవిచ్చి ఉన్నాను. అంటే ఇప్పుడు ప్రభు అయిన యేసుక్రీస్తు వారు యోహాను సువార్త 10లో కోట్ చేసిన రెఫరెన్స్ ఎక్కడ రెఫరెన్స్ అన్నమాట?
82:6లో ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కోట్ చేయని రెఫరెన్స్ ఏంటి? 82 మొదటి 2 వచనాలు. ప్రభు అయిన యేసుక్రీస్తు వారు కోట్ చేసిన రెఫరెన్స్ ఏంటి? 82:6. మనకు సంబంధం లేని రెఫరెన్స్ ఏంటి? 82 మొదటి 2 వచనాలు. మనకు సంబంధం ఉన్న వచనాలు ఏంటి? 82:6. ఇప్పుడు మళ్ళీ తిరిగి తిరిగి ప్రశ్న అంటే ఇప్పుడు ఏదో విధంగా మనం దేవుళ్ళేగా అనుకోగానే మళ్ళీ మనం దేవుళ్ళు కాదు. ఎందుకంటే దీని మూల పరిభాష వేరు. దీని మూల పరిభాష మీకు వాడిక బైబిల్ కానీ ఏమన్నా చదవండి. దీని మూల పరిభాష ఏంటో తెలుసా? దేవుడు మిమ్ములను దైవములుగా నియమించాడంటే న్యాయాధిపతులుగా నియమించాడు అని. న్యాయాధిపతిని ఏమంటారంటే దేవునికి మానవులకి మధ్యవర్తిత్వం చేస్తున్న వారిని ఈ సంబోధన చేశారు తప్ప నిజంగా మన సృష్టికర్తలం అని కాదు, గుర్తుపెట్టుకోండి. అలా పోల్చుకోకూడదు. దేవుడు అంటాడు, ఇదిగో ఫరోకు నిన్ను దేవుడిగా నియమిస్తున్నానంటే అక్కడ ఇంటికి వెళ్ళిన తర్వాత చదవండి, దాని మూలం ఏముందో. ఫరోకు నిన్ను దేవుడిగా నియమిస్తున్నానంటే దాని అర్థం ఏంటి చెప్పినా, ఫరోకు జడ్జు నువ్వే, మోజెస్ నువ్వే, అది దాని అర్థం. న్యాయాధిపతుల్ని దేవుడు ఏమన్నాడు తెలుసా? దైవాలంటే జడ్జెస్ని ఏమన్నాడు తెలుసా? మీరే. దైవాలన్న పదానికి న్యాయాధిపతులు అనే పదం మూల పదం. న్యాయాధిపతులన్న మూల పదమే జడ్జెస్ అనే మూల పదమే దైవాలని ట్రాన్స్లేషన్ జరిగింది. ఇప్పుడు చెప్పండి, నేను దేవుడు అంటున్నాడు, నేను మీరు దైవములని నేను అంటున్నట్టు దాని అర్థం ఏంటి? సమాజానికి మీరు జడ్జెస్ అని చెప్పానుగా అని దాని అర్థం. సమాజానికి న్యాయాధిపతులు అని చెప్పానుగా, మీరు నా కుమారులు, సమాజానికి మీరే న్యాయ కోవిదులు అని చెప్పానుగా అని దాని అర్థం. అంతేగాని దేవుడు పెద్ద దేవుడు, ఆ తర్వాత చిన్న దేవుడు యేసుప్రభు వారు, ఆ తర్వాత ఇంకో చిన్న దేవుడు పరిశుద్ధాత్ముడు, ఆ తర్వాత మూడో దేవుళ్ళు ఎవరైనా ఉన్నారంటే మనం. అందుకే యేసుప్రభు వారు మనకి ఏమవుతారంటే అన్నయ్య అన్నాడు ఒకడు, పరిశుద్ధాత్ముడిని చిన్న అన్నయ్య అన్నారు. ఇంక రేపు పొద్దున ఎవడో వస్తాడు మామయ్య అంటాడు, ఇంకోటి వచ్చి బావ అంటాడు. అందుకే డివైన్ కౌన్సిల్ సభ్యుడు తెలియక ఏకంగా వరుసలు అక్కడికి వెళ్తున్నాడు, వరుసలు ఏకంగా పరలోకానికి కట్టారు వరుసలు. అందుకే తెలియాలి. అందుకే ఈ సంవత్సరం ఏంటో మరి దేవుని ప్రేరణ ఏంటో నాకు తెలియదు, కానీ బైబిల్ ఎలా చదవాలని టాపిక్ అందుకే మనం తీసుకున్నాం. ఎలా చదవాలి అర్థమైందా? అర్థమైనా అర్థమైపోయినా అర్థమైనట్టే. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. నేను రెఫరెన్స్ ఉంటాయి, ఎప్పుడన్నా ఓపికగా మీరు వినండి. ఇంకా పూర్తిగా దీని రెఫరెన్స్ అన్నీ ఆ 8 సబ్జెక్టులు వినండి, చాలా క్లియర్ అవుద్ది, ఆశ్చర్యపోతారు. నిజంగా విగ్రహాల సబ్జెక్ట్ ఉందిగా, అదంతా క్లియర్ అవుద్ది, వినండి అదంతా. ఓకే.